ఒక బౌల్ తీసుకుని అందులో ముడి అటుకులను వేసేసి నీళ్లు పోసి కడిగేస్తాం. వాటిలో కొద్దిగా తేనె వేసేస్తాం. మజ్జిగ పోసేసి అటుకుల్ని మూత పెట్టేసి నాననిస్తాం. ఒక మిక్సీ జార్ కానీ చాపర్ కానీ ఒకటి తీసుకుని అందులో పచ్చి బఠానీలు వేసేస్తే ఇందులో ముక్కా చెక్కలాగా పచ్చి బఠానీలు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలా చేసుకున్న తర్వాత ఉడకపెట్టిన బంగాళదుంప తొక్క తీసేసి ఒక బౌల్లో వేసేసి పప్పు గుత్తితో దాన్ని మెత్తగా చిదిమేయాలి. అట్లా ఆ బంగాళదుంప చిదుములోకి పచ్చి బఠానీ ముక్కా చెక్క వేసేస్తాం. మజ్జిగలో నానపెట్టిన అటుకులను కూడా వేసేస్తాం. పచ్చిమిరపకాయ ముక్కలు, చాట్ మసాలా, జీలకర్ర పొడి, అల్లం తురుము, కొత్తిమీర, కొద్దిగా నిమ్మరసం, ఇక వీటన్నిటిని వేసేసి పిండి కలిపేస్తాం. అట్లా కట్లెట్ పిండి సిద్ధం చేసుకున్నాం. ఒక నాన్ స్టిక్ పాత్రలో అలా సిద్ధం చేసుకున్న కట్లెట్స్ ని నాన్ స్టిక్ పాత్ర పొయ్యి మీద పెట్టి దానిపైన మేగడ రాసేసి ఈ కట్లెట్స్ అట్లా పెట్టేసేసి సన్న సెక మీద మెల్లగా రోస్ట్ చేసుకుంటాం. ఒకవైపు కట్లెట్స్ కాలిన తర్వాత వాటిని తిప్పి మరోవైపు కట్లెట్స్ ని కాల్చుకుంటాం మెల్లగా.